కట్లు పోయి పెట్టుకోండి గ్యాస్లు పోసి వద్దులే కానీ
మేము దాంగా చేశాను ఇక్కడ
మే మీ మర్తలు నన్ను మీ మరిదిని పంపించు పొ- పొల్లలకి
మోపు
మీ చెల్లి నువ్వు పోయి పొల్లలు తాండి
ఎక్క నువ్వు బండి
కోడల కోసం ఏమమ్మా కోళ్ళ కోసం మాత్రం చేయలేవు ఆ?
ఏందో కూతురు కోసం చేయలేవేంటి
లేదు
చేయలేము దిగని దిగే పోరు జెండాలు పెట్టుకుంటారండి ఇద్దరు అన్నదమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళు దిగురా
ఏందో చెల్లి అన్న చెల్లి అదిగో లోపల ఇంకొక అన్నయ్య ఉన్నాడు
పొరతాడాలంటే ఏందో తెలుసా పరిగెత్తడం కాదు కింద పడుకోబెట్టి తొల్లిస్తారంట వాళ్ళని
మీ నాగరాజ్ అన్నయ్య నువ్వు పోయి పుల్లలు వేస్తారండి నువ్వు మీ నాగరాజ్ అన్నయ్య
ఈ చిన్న చిన్న గుళ్ళన్నీ తిప్పారు అన్నప్పుడు చాలానే ఉన్నాయి
మే శివమ్మ వీళ్ళ నాగరాజ్ అన్న ఈ పిల్లగా పోయి పుల్లలు తేవాల్సింది
ఆ ఇదిగో
నాగరాజన్న గారు ఎత్తరు పొలలు
ఉమ్.
మాకు అదంతా మా సంబంధం లేదు లేకపోతే తడిమేసి అప్పుడు ఇంట్లో పోయి
అక్కడికి కూడా తీసుకుపోయారు ఈ- ఈ గుడి కాకుండా అప్పుడు పొడేలు తెచ్చినప్పుడు చిన్న చిన్న గుడులు కూడా ఉంటాయి అన్నిటి దగ్గరికి తీసుకుపోతారు
మెత్త చెప్తే ఏం కానలేదు
ఏంది
ఇదిగో లోపల గుళ్ళన్నీ
పెళ్ళి
ఉమ్. ఆంజనేయ స్వామిది ఉంది
ఆదివారం
ఇందాక
ఇదిగో
కాదు నిన్న ఆదివారం ఆదివారం
తిన్నానే ఆడ కొనుక్కున్నానే
అవును ఇగో రాజ స్వామి ఇటు పక్క
ఆహా
ఇదిగో
పుట్ట
కొంచెం
నాగమ్మ తల్లిది ఉంది
ఇది
శ్రీరాములు నమ్మిగామే
ఆ,
అది పు-
ఆ అన్న ఇయ్యండి అన్న తొమ్మిది
మర్చిపోయా
అది పుట్ట
రాళ్ళు అదేదో అంటారు నవగ్రహాల ఏదో
అయ్యో పొగలు వచ్చింది వాడి పప్పాలు
అది
ఆ ఇదిగో ఇక్కడ వినాయకుడు
పాటలు
అందరూ కొనుక్కున్నారు ప్రశాంతంగా లేదు
ఉమ్, కొబ్బరికాయ కొట్టేది
ఉమ్.
ఎప్పుడయ్యా
ఇదిగో ఇక్కడేమో వాళ్ళ అమ్మ నాన్న పోతురాజు
అబ్బా, ఇక్కడ
ఆ ఇక్కడ
ఉమ్,
అమ్మవారి వాళ్ళ అమ్మ నాన్న పోతురాజు పోతురాజు దగ్గరికి తీసుకుపోయేది పొడేల్ని కానీ ఏదన్నా ఈ
బండి బాని మన మూడు చుట్లు అయిపోయింది
ఉమ్.
చిన్న చిన్న గుళ్ళకి అన్నిటికీ వాటిని తడుపుకొని బొట్టు పెట్టి.
దాని తెరిస్తే బాగుండు
ఆ,
మాకుంది మూడు వందలు పెట్టి కొన్నా నేను
మూడు చుట్లు అయిపోయింది బండి.
బాగుంది.
ఆ,
మాకుంది మా మంచాన్ని సరిపోద్ది అది.